TV7 news కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో జోరుగా వాన కురుస్తున్నప్పటికీ శనివారం తెల్లవారుజాము నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉత్సాహంగా కొనసాగింది. పట్టణంలో మున్సిపల్ సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయుల సూచనల మేరకు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమాలపాట శ్రీధర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలోని 3వ వార్డు ఇందిరానగర్ లో ఆయన సచివాలయ ఉద్యోగులతో కలిసి జోరు వానను సైతం లెక్క చేయకుండా గొడుగులు వేసుకుని ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆరోగ్యం బాగోలేక తనను పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని సూచించడంతో హాజరు కావడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఈ నెల 31నే పెన్షన్ల పంపిణీ చేస్తుందన్నారు. రాష్ట్రంలో ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ వచ్చిందని, ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వం నెల వచ్చి రోజులు గడుస్తున్నా పంపిణీ చేసే పరిస్థితి ఉండేది కాదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి పక్కాగా 1వ తారీఖు లేదంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేస్తుందన్నారు.
1వ తారీఖు ముందే ఈరోజు 31వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వరుసగా 3 మాసాలు మాట తప్పకుండా మడం తిప్పకుండా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏ విధంగా శాలరీ అనేది 1వ తారీఖు ఎదురు చూస్తారో అదేవిధంగా ఈరోజు పింఛన్ కార్యక్రమం కూడా క్రమం తప్పకుండా ముందుకు నడిపించడంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనే దాని మీద మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు 4,000 రూపాయలు ఈరోజు చూస్తుంటే వృద్ధులు, పెద్దలు, అదేవిధంగా వితంతువులు వర్షం వచ్చినప్పుడు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నా యొక్క పింఛను, నా జీతాన్ని నేను తీసుకోవాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించారు అనే ఒక మంచి ఆలోచనతోటి రావటం అనేది కూడా మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ పేదవాడికి ఒక పట్టెడు అన్నం పెట్టడం కోసం, వారి అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ మరి హర్షిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అధికారులు కూడా ఓ మాటలో చెప్పాలంటే జోరును వర్షం కురుస్తున్నప్పుడు కూడా అధికారులు, ప్రభుత్వ అధికారులు ఈరోజు వచ్చి మేము సైతం బాధ్యతాయుతంగా ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ మేము ముందుకు నడుస్తాం, మేము కూడా ప్రజాసేవకులము, ప్రజలకి సేవ చేయటం కోసం మేము ఉన్నామనే ఒక దృక్పథంతో ముందుకు నడుస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత ఈరోజు ఒక ఈ ప్రభుత్వం తరపు నుండి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నుండి, అదేవిధంగా సోదరుల యొక్క సహకారాలతోటి ముందుకు నడవడంలో ఎక్కడా రాజీ పడతలేదనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా ఒకటే, ఇదే కాదు ఏ సంక్షేమం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు, కూటమి ప్రభుత్వం ముందుంటుంది. పేదవాడిని రక్షించడంలోనూ, పేదవాడిని మరి ఆర్థికంగా బలపరచడంలోనూ ఎక్కడ రాజీ పడకుండా ముందుకు నడుస్తుందని తెలియజేయటంలోనూ సంతోషపడుతూ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు శాసనసభ్యులు లేకుండా నేను ఇక్కడికి వచ్చాను. అయితే శాసనసభ్యుల వారికి ఆరోగ్యం బాగుండలేని కారణంగా తప్పనిసరిగా బెడ్ మీద నుండి కూడా 3 సార్లు ఫోన్ చేశారు, మా వినుకొండకి వెళ్తున్నారా, ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో అదేవిధంగా మిత్రులతో కలిసి ఈ యొక్క పింఛన్ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో వారు చూడటం కూడా జరిగింది.
ఆగకూడదు.
తప్పనిసరిగా వారు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్.